కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి అంత విశిష్టత ఎందుకు ఉంటుంది? అయితే ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి?
కార్తీక పౌర్ణమి అనేటువంటిది మనకు సాధారణంగా గమనించుకున్నట్లయితే నక్షత్ర మండలంలో ఉండేటువంటి చంద్రుడు అతి దగ్గరగా మన యొక్క భూమికి దగ్గరగా చేరుకున్నట్టుగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ కార్తీక పౌర్ణమి అనేటువంటిది మనకు దేవాసుర సంగ్రామంలో చూసుకున్నట్లయితే త్రిపురాసురులను సంహరించినటువంటి రోజుగా చెప్పబడి ఉంది. ఈ త్రిపురాసులను సంహరించినటువంటి ప్రదేశము మనకు గమనించుకున్నట్లయితే ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మార్కాపురం దగ్గర వెలిసినటువంటి త్రిపురాంతకేశ్వరుడు, త్రిపురాంతకం అని అంటే ఈ త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రము ఆ సందర్భంగా ఆ ప్రదేశం అంటే సమస్త జీవి కూడాను పూర్తిగా నాశనమైన సందర్భము ఆ రోజు. ఆ తదంతరం తిరిగి బ్రహ్మ వేయి బ్రహ్మలతో సమాన ప్రకాశవంతమైనటువంటి పరమేశ్వరుడు తిరిగి పునఃసృష్టి చేసినటువంటి రోజు కూడా ఆ రోజు చెప్పబడినటువంటిది ఈ యొక్క కార్తీక పౌర్ణమి. ప్రధానంగా ఈ కార్తీక పౌర్ణమి అంటే మనకు చటక్కున గుర్తుకొచ్చేటువంటిది అరుణాచల క్షేత్రము. ఈ అరుణాచల క్షేత్రంలో దీప ప్రజ్వలన అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. అంతేకాకుండా పౌర్ణమిలలోకెల్లా కార్తీక పౌర్ణమికి చాలా గొప్పదైనటువంటి మహత్యము కలిగి ఉన్నటువంటిది. ప్రధానంగా చంద్రమా మనసో జాతః, మనఃకారకుడైనటువంటి చంద్రుడు ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున వెలుగులు చిల్లుతూ ఎంతో దేదీప్యమానముగా ఒక కాంతితో, సూర్యునితో సమానమైనటువంటి కాంతితో వెలుగొందుతూ ఉంటాడట. అంటే భూమికి చాలా దగ్గరగా వస్తూవాడు ఆ యొక్క కార్తీక పౌర్ణమి రోజున. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున సాధారణంగా చంద్రుని యొక్క అమృత కిరణాలు సంపూర్ణంగా ప్రసరించేటువంటి రోజు. ఈ రోజున చాలామంది ఇప్పటికీ కూడా అనేక ప్రాంతాలలో చంద్రుని వెన్నెలని ఆకర్షించేటువంటి గుణములు కలిగినటువంటి కొన్ని పదార్థములు ఉన్నాయి. ప్రధానంగా ఒకటి ముత్యము, వెండి, ఇలా. కాబట్టి వీక్షించ ఆవు పాలు, ఇవన్నీ కూడా పాల సంబంధమైనటువంటివి. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కార్తీక మాసానికి మహత్యము ఉంది అని చెప్పడానికి ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి పరిహారం, ఎవరైతే మానసికమైనటువంటి చిత్త చాంచల్యముతో బాధపడుతూ ఉంటుంటారో, ఆటిజం భావాలతో బాధపడుతూ ఉంటుంటారో, అంతేకాకుండా స్థిరమైన మనస్సు లేకుండా ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటుంటారో, అటువంటి వేదనకి గురైనటువంటి వ్యక్తులు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందేటువంటి రోజుగా ఈ కార్తీక పౌర్ణమి అనేటువంటిది చెప్పబడి ఉంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఒక వెండి పాత్రలో కానీ వెండి గిన్నెలో కానీ చక్కగా పాలు వేసిన తర్వాత మధ్యరాత్రి పదకొండున్నర నుంచి ఒంటి గంట మధ్యకాలంలో చంద్రుడి కిరణాలు ప్రసరించే విధంగా ఆ యొక్క వెండి పాత్రని ఇంటిపైన పెట్టాలి. తదనంతరం ఆ పాలని, ఆ వెండి కిరణాలు, పాలు, వెండి వస్తువు ఇవన్నీ అందులో ముత్యం వేస్తే ఇంకా మరీ విశేషం. అవన్నీ కూడా చంద్రుల్లో ఆ కార్తీక పౌర్ణమి తిథి రోజున మాత్రమే వచ్చేటువంటి దివ్యమైనటువంటి కిరణాలు ఆ మూడు వస్తువులు ఆకర్షించుకుంటాయి. తద్వారా ఆ యొక్క ఆవు పాలలో నిక్షిప్తమైనటువంటి మహ శక్తి కలి శక్తిని ఏ మానవులైతే స్వీకరిస్తారో వారి యొక్క శరీరము అమృతతుల్యమవుతుంది అని మనకు శాస్త్రంలో చెప్పబడింది. ఈ విధానాన్ని చాలా చోట్ల అనాదిగా పూర్వీకులు ఆచరించేవాళ్ళు. అందుకే స్థిరమైన మనస్సు, స్థిరమైన చిత్తము, స్థిరమైనటువంటి భాగ్యము కలిగి ఉండి సుఖ సంతోషాదులతో పూర్వకాలం వందేళ్ల కిందట మానవులందరూ కూడా జీవించారు. కానీ ఈ రోజుల్లో మనస్సే ప్రధానమైనది, అన్ని క్షణంలోనే అయిపోవాలి. అంతేకాకుండా ఏది అనుకుంటామో అది జరిగిపోవాలి, లేకపోతే మనస్సు విలువిల్లాడిపోతుంది. చిన్నదైనటువంటి తప్పులను కూడా భరించగలిగేటువంటి శక్తి లేదు. అంతేకాకుండా ఓర్పు సహనం లేని జీవితాలతో ఈనాడు చాలామంది పిల్లలు అనుభవిస్తూ బ్రతుకుతున్నారు. హైపర్ యాక్టివిటీతో ఎక్కువగా ఉంటున్నారు. మనకు ఉదాహరణ గమనించుకున్నట్లయితే చిన్నపిల్లల్లో అసాధారణమైనటువంటి స్థితి, ఈ స్థితి వల్ల భవిష్యత్ తరాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం మానవులకు కలుగుతుంది. ఉదాహరణకు రీసెంట్గా జరిగినటువంటి కౌన్ బనేగా కరోడ్పతి కార్యక్రమంలో చూసాం. అమితాబ్ బచ్చన్ కూర్చున్నాడు, ఒక చిన్న బాలుడు కూర్చున్నాడు. కానీ అతను ఓపిక లేకుండా ప్రశ్నలు సంధిస్తూ ఉంటే వెంబడే ఆన్సర్లు చెప్పడం, నాకు అన్నీ తెలుసులే, నువ్వు మొదలే, నాకు అన్ని రూల్స్ తెలుసులే, నాకేం చెప్పక్కర్లేదు అంటే ఆ వ్యక్తి మనస్సుని అతి త్వరగా ఉపయోగించుకోవడం జరిగింది. తద్వారా భవిష్యత్తులో ఏమవుతుంది, ఆ వ్యక్తి చిన్నపిల్లవాడు చిన్న చిన్న తప్పులను కూడా భరించలేని స్థితికి చేరుకుంటాడు. ఇదంతా మానసికమైనటువంటి వైకల్యం. ఇటువంటిది అంతా కూడా జరగకుండా ఉండాలంటే ఆ చంద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మానవుడు చేయాలి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ చెప్పినటువంటి విధానాన్ని, పరిహారాన్ని పాటించినటువంటి వాళ్ళకి మనస్సు, శరీరము పూర్తిగా అమృతతుల్యమవుతుంది. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.